Welcome DSC aspirants, welcome to Ravi's GK channel. క్రీడలు 2025కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని మనం చూస్తున్నాం. అందులో భాగంగానే చాలా ముఖ్యమైనటువంటి అంశాలు వీడియోస్ని ఆల్రెడీ అప్లోడ్ చేశాం. అలాగే ఈ క్రీడని కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి, ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. డిఎస్సితో పాటుగా ఇతర పోటీ పరీక్షలకి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీటిని షేర్ చేయండి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Ravi's GK ఛానల్ని, లైక్ కామెంట్ కూడా తప్పకుండా చేసుకోండి. ఇందులో భాగంగానే స్పోర్ట్స్ రిలేటెడ్ 2025లో భాగంగా మరొక కీలకమైన అంశం ఖేలో ఇండియా బీచ్ గేమ్స్. ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ 2025, మనం షార్ట్ కట్లో దాన్ని KIBG అని పిలుస్తారు. ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అంటే అంతర్జాతీయ స్థాయిలో ఈ బీచ్ గేమ్స్ని ప్రోత్సహించడానికి భారతదేశంలో ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అని తొలిసారిగా ప్రారంభించారు. ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ని నిర్వహించడం ఇదే తొలిసారి, ఫస్ట్ టైం అన్నమాట. ఇలాంటి క్రీడలు జరగడం భారతదేశ చరిత్రలోనే ఫస్ట్ టైం. అలాగే ఈ క్రీడలు ఎప్పుడు జరిగాయి అంటే మే 19 నుంచి మే 24 తేదీల మధ్య సుమారు 6 రోజుల పాటు ఈ క్రీడలని నిర్వహించారు. ఈ క్రీడలు ఎక్కడ జరిగాయి అంటే డయ్యు, అంటే మనకి సాధారణంగా అండమాన్ నికోబార్, సారీ, భారతదేశంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతము అయినటువంటి దాద్రా అండ్ నగర్ హవేలీ మరియు డామన్ అండ్ డయ్యూలో భాగంగా ఉన్నటువంటి డయ్యూలో ఈ మొట్టమొదటి ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ని నిర్వహించారు. ఈ క్రీడలలో మొత్తంగా సుమారు 1350 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. 1350 మంది అథ్లెట్లు పాల్గొనగా 30 రాష్ట్రాల నుండి, కేంద్రపాలిత ప్రాంతాల నుండి జట్లు పాల్గొన్నాయి. 30 రాష్ట్రాలు అండ్ యూటీస్, యూనియన్ టెరిటరీస్ నుంచి పాల్గొనడం జరిగింది. అయితే మొత్తంగా ఈ క్రీడలలో 6 క్రీడలలో క్రీడా పోటీలను నిర్వహించారు. క్రీడల సంఖ్య 6, 6 క్రీడల్లో నిర్వహించారు. అందులో ఒకటి ఫుట్బాల్ అనేటువంటి ఒక క్రీడ, 2 వాలీబాల్. ఒకటోది ఫుట్బాల్ అనేటువంటి ఒక క్రీడ, రెండోది వాలీబాల్ అనేటువంటిది ఇంకొక క్రీడ, మూడవది సెపక్ తక్రా అంటారు. సెపక్ తక్రా అంటే ఈ సెపక్ తక్రా అనేది ఫుట్ వాలీబాల్ అంటారు, అంటే కాలుతో ఆడే వాలీబాల్. అలాగే నాలుగోది కబడ్డీ అనేటువంటి ఒక క్రీడని వాడారు. అండ్ పెనక్ సిలాట్ అనేటువంటిది ఇంకొక క్రీడ.
పెనాక్ సిలాట్ అనేటువంటిది ఒక క్రీడ. ఇది martial arts, Indonesian martial arts అంటారు. అలాగే ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ అనేటువంటిది ఇంకొక రకమైన పోటీ. ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ అనే ఈ 6 రకాల క్రీడలలో ఈ ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ని నిర్వహించారు. అయితే ఈ క్రీడల్లో ఈ 6 క్రీడలతో పాటుగా మల్లఖాంబ్ అనేది, టగ్ ఆఫ్ వార్ అనేది మెడల్ లేనటువంటి అంశాలుగా డిమాన్స్ట్రేషన్ స్పోర్ట్స్గా ప్రారంభించారు. అంటే నాన్ మెడల్ ఈవెంట్స్ అంటారు. మల్లఖాంబ్ అనేటువంటిది ఒక క్రీడ, అలాగే టగ్ ఆఫ్ వార్ అనేటువంటి ఒక క్రీడ. ఈ రెండింటిని నాన్ మెడల్ ఈవెంట్స్గా, 2 నాన్ మెడల్ డిసిప్లిన్స్గా ప్రారంభించారు. పతకాలు ఎవరు కానీ పోటీలు నిర్వహించారు. అయితే ఈ క్రీడలలో అద్భుతం ఏమిటి అంటే మణిపూర్ అనే రాష్ట్రము పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది మణిపూర్. అయితే ఇంకొక అద్భుతం ఏమిటంటే పతకాల పట్టికలో ఐదు రాష్ట్రాలు సమాన సంఖ్యలో స్వర్ణ పతకాలని గెలిచాయి. అందుకే 5 రాష్ట్రాలు వరుసగా స్వర్ణ పతకాన్ని సమానంగా గెలవడంతో ఇక్కడ రజత పతకాలు పతకాల పట్టికలో స్థానాల కోసం కీలకంగా మారాయి. ఫర్ the first time 5 top 5 states సమాన సంఖ్యలో స్వర్ణాలని గెలిచాయి. మణిపూర్ అనేటువంటిది అగ్రస్థానంలో నిలవగా మణిపూర్, అలాగే రెండవ స్థానంలో మహారాష్ట్ర, అలాగే మూడవ స్థానంలో నాగాలాండ్. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. నాగాలాండ్ అనే ఒక రాష్ట్రము ఖేలో ఇండియా స్పోర్ట్స్ మూవ్మెంట్లో, అంటే ఖేలో ఇండియా రిలేటెడ్గా జరిగే క్రీడల్లో టాప్ 5లోకి రావడం ఇదే మొదటిసారి. అలాగే నాలుగో స్థానంలో హర్యానా నిలవగా ఐదో స్థానంలో జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక్కడ స్వర్ణాలు మణిపూర్ 5, మహారాష్ట్ర 5, నాగాలాండ్ 5, హర్యానా 5, జమ్మూ కాశ్మీర్ కూడా 5 చొప్పున గెలిచాయి. 5 స్వర్ణాలని గెలవడం జరిగింది. అలాగే ఇక్కడ మణిపూర్ 6 రజతాలు, మహారాష్ట్ర 5, అలాగే నాగాలాండ్ 3, హర్యానా 1, జమ్మూ కాశ్మీర్ 1. ఈ రెండు మళ్ళీ సమాన పతకాలు గెలిచాయి. 5 స్వర్ణాలు, 1 రజతము, 3 కాంస్యాలు, 9 పతకాలు గెలవగా రెండింటికి 4వ ర్యాంకుని కేటాయించడం జరిగింది. మణిపూర్ అగ్రస్థానంలో నిలిచింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. మరి ఈ క్రీడలకి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఖచ్చితంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మణిపూర్ మొత్తంగా 14 పతకాలను గెలిచింది. 5 స్వర్ణాలు, 6 రజతాలు, అలాగే 3 కాంస్యాలతో 14 పతకాలు గెలిచి మణిపూర్ అగ్రస్థానంలో నిలవగా, మనకి మన తెలుగు రాష్ట్రాల పరిస్థితి తీసుకుంటే తెలంగాణ రాష్ట్రము 20వ స్థానంలో నిలిచింది. ఎలాంటి స్వర్ణాలు గెలవలేదు. చాలా ముఖ్యమైనటువంటిది, ఒక రజతము, ఒక కాంస్యము, మొత్తం 2 పతకాలు గెలిచి తెలంగాణ 20వ స్థానంలో ఉండగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 28వ స్థానంలో నిలిచింది. 28వ స్థానంలో నిలిచిన ఆంధ్రప్రదేశ్ ఎలాంటి స్వర్ణాలు గెలవలేదు, ఎలాంటి రజతాలు గెలవలేదు, 3 కాంస్యాలు గెలిచింది, 3 మాత్రమే. ఇదే స్థానంలో 28లో బీహార్ అనే రాష్ట్రం కూడా నిలిచింది. 28 సేమ్ మెడల్స్ 0 + 0 + 3, 3 పతకాలని గెలిచింది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. మరొక స్పోర్ట్ ఈవెంట్తో మళ్ళీ కలుద్దాం.